డైరెక్టర్స్ డే అనేది ప్రతి సంవత్సరం చేసుకుంటాము. ఈ సంవత్సరం కూడా చేసుకుంటున్నాం అంటే సరే ఇక మామూలుగా ఉంటాయిలేండి ప్రోగ్రామ్స్ అన్నట్టుగానే వచ్చాను. కానీ నిజానికి మా కమిటీ కానీ మా వీరశంకర్ గారు ప్లాన్ చేసింది చెప్తే నేను షాక్ అయ్యాను. లిటరల్గా ఆ చైర్ నుంచి పడిపోయాను. ఇందాకే చెప్పారు నాకు. ఆ షాకింగ్ డీటెయిల్స్ మీకు కూడా చెప్తారు. నిజంగా ఏ రేంజ్లో వాళ్ళు ప్లాన్ చేస్తున్నారంటే ఒకసారి ఇది ఒక బెంచ్ మార్క్గా నిలబడిపోద్ది. సో నిజంగా హార్టీ కంగ్రాచులేషన్ సార్. అండ్ నేను ఈ టీంలో ఉన్నప్పటికీ చేసిందంతా మీరు అందరు కాబట్టి నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. సో మన TFDA ఇంత పెద్ద రేంజ్లో ఒక కార్యక్రమం చేయబోతుందంటే నిజంగా అందరం ఎంత బిజీగా ఉన్నా ఏం చేస్తున్నా అందరం వచ్చి పార్టిసిపేట్ చేసి దీన్ని ఒక గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. All the best.
మీ సహాయ సహకారాలు డెఫినెట్గా ఉంటాయి, మీరు మంచి ఇన్వాల్వ్ అవుతారు. Thank you. అలాగే ఇంకొక విన్నపం, మా దర్శక మిత్రులందరికీ మేము మెసేజ్లు పంపిస్తాం మీడియా ద్వారా కూడా. ప్రతి అసోసియేషన్కి ఇవ్వాల్సి వస్తుందేమో అని వాళ్ళు టెక్నికల్గా ఆలోచించి వీలు పడదన్నారు. అందుకే మా డైరెక్టర్స్ అందరికీ ఎవరైతే ఇప్పుడు ఎంగేజ్ అయి ఉన్నారో షూటింగ్లు చేస్తూ వాళ్ళందరికీ మేము ఇన్ఫార్మ్ చేశాము. ఇంకా కొంతమంది దర్శకులు ఉంటారు, మా మెంబర్స్ కాని వాళ్ళు ఉంటారు. చాలా మీడియం బడ్జెట్ సినిమాలు జరుగుతుంటాయి, లో బడ్జెట్ మూవీస్ జరుగుతుంటాయి, కొంతమంది మెంబర్స్ అయి ఉంటారు, వాళ్ళ కమ్యూనికేషన్ కష్టం కాబట్టి అలాంటి దర్శకులందరూ కూడా, మిగతా కమ్యూనికేషన్కి అందుబాటులో లేని దర్శకులందరూ కూడా దయచేసి మే 4th ఆ రోజు మాత్రం షూటింగ్ ప్లాన్ చేయకుండా ఆ ఒక్క రోజు వర్క్ని ఇంకొక రోజు ప్లాన్ చేసుకుని, ఇది మన ఫ్యామిలీ ఫంక్షన్ లాంటిది, మీరందరూ కూడా ఇది గొప్పగా చేస్తున్న ఈ ఈవెంట్లో పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే సినిమా ఫీల్డ్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా ఫ్యామిలీస్కి ఇన్విటేషన్ ఉండదండి. అది ఎప్పుడు కూడా సినిమా ఫీల్డ్లో ఉన్న ఫ్యామిలీస్ ఎప్పుడు మనం ఫంక్షన్కి వెళ్ళడానికి ఉండదు. ఏదో ఆ డైరెక్టరు ఆ హీరో సినిమా ఉంటే ఆ ఫ్యామిలీస్ రావడం తప్ప మొత్తంగా డైరెక్టర్ అసోసియేషన్ ఉన్న మెంబర్స్ ఫ్యామిలీస్ అందరినీ ఇన్వైట్ చేసేది ఎప్పుడు ఉండదు. అది స్థలాభావం కావచ్చు, ఇంకొక కావచ్చు. ఈ రోజున మేము ఎల్బీ స్టేడియం చేస్తున్నాం కాబట్టి మా డైరెక్టర్స్ని ఫ్యామిలీస్ తోటి ఇన్వైట్ చేస్తున్నాం, ఫస్ట్ టైం ఇది ఇండస్ట్రీలో. సో అందుకని మన డైరెక్టర్లు అందరూ కూడా ఆ రోజుని మీరు వీలు చూసుకుని కాంబినేషన్స్ ఉండొచ్చు, వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయొచ్చు. మనం కూడా చాలామంది ఆర్టిస్టులని మనం తెలుగులో నటిస్తున్న పేరు మోసిన ఆర్టిస్టులు అందరినీ పిలుస్తున్నాం కాబట్టి వాళ్ళ సహాయ సహకారాలు ఉంటాయి. కాబట్టి డైరెక్టర్లు అందరూ దయచేసి ఆ రోజు షూటింగులు లేకుండా ఇంకొక రోజు ప్లాన్ చేసుకునేలాగా చేయమని మీ మీడియా మూలంగా కూడా వాళ్ళకి విన్నపం. Thank you. ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ సాయి రాజేష్ గారు మాట్లాడతారు.